హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను వంకాయ వేపుడు చేస్తున్నాను. ఇదిగోండి వంకాయకి వేపుడికి అర కేజీ వంకాయలు తీసుకున్నాను. కట్ చేసి ఉప్పు వేసి పక్కన పెట్టాను. దాంట్లోకి ఇదిగోండి పోపు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వంకాయ వేపుడు చేస్తున్నాను. మజ్జిగ చారు, మాకు మజ్జిగ చారు అయితే రెండు మూడు రోజులకు ఒకసారైనా చేసుకుంటాం. ఇదిగోండి దానికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు మజ్జిగ కలిపి పెట్టుకుందాం. ముందు ఇప్పుడు వంకాయ వేపుడు చేసేస్తాను. ముందు ఇంకో స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోస్తున్నాను. రెండు వంకాయ వేపుడి, ఈరోజు మజ్జిగ చారు. ఇదిగోండి రెండు స్పూన్లు ఆయిల్ పోసాను. ఇప్పుడు వంకాయ వేపుడు చేసుకోవడానికి పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇందులో ఇంకా శనగపప్పు, మినపప్పు అవి ఏమి వేయలేదు. పోపు అది ఎక్కువ ఉంటే తినరు. పొద్దున్న నుంచి అలా వర్షం ప చినుకు చినుకుగా పడుతుంది. అలా పడితే చిరాగ్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసాను అన్నమాట అండి. ఉల్లిపాయ వేసుకోవచ్చు, ఒక్కొక్కసారి ఉల్లిపాయ లేకుండా కూడా మనం పోపు పెట్టేసుకోవచ్చండి. మనం ఒక రకమే కాదు, చాలా రకాలుగా వండుకోవచ్చు. నేనైతే ఒకసారి అయితే ఒట్టి ఉల్లిపాయ వేయకుండా వేపుడు చేసాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఇదైతే కొంచెం మనం అన్నంలో కలుపుకోవడానికి ముద్దగా వస్తుంది, కూర బాగుంటుంది అన్నమాట. ఇందులో రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇందులో కారం పెద్ద వేయం కదండి, ఈ కారమే సరిపోవచ్చు. ఇందులో మనం పసుపు వేసుకున్నాం, కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం అండి, మగ్గుతాయి, వేగిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు ఉప్పు ఒక్క కలిపి కలిపేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా కలిపేసుకుని ఒకసారి పైకి కిందకి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. తర్వాత మజ్జిగ చారు కూడా తాలింపు వేసుకుందాం. ఉప్పు కూడా వేస్తాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఇప్పుడు మజ్జిగ కవంతో చే మజ్జిగ తీసుకుంటాను, కలుపుకుని పక్క పెట్టుకుంటాను. ఇదిగోండి మజ్జిగ మనం ఇప్పుడు కవంతో చేసుకుందాం. ఎక్కువ మేము రెండు మూడు రోజులకు ఒకసారైనా మజ్జిగ చారు చేసుకుంటాం. చారు ప్లస్ ఇది నిన్న చారు పెట్టాను, ఇది మజ్జిగ చారు బాగా పాకు. ఇందులో కొబ్బరి వేసుకుంటే కూడా బాగుంటుంది. కొబ్బరి లేదు, ఒట్టి మజ్జిగ చారు చేసేస్తున్నాను. ఒకసారి మనం కలుపుకుందాం. మనకి కారం కూడా సరిపోతుంది. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయల కారం సరిపోతే మనం కారం వేసుకోవచ్చండి. ఎక్కువ కారం తినేవాళ్ళు. సరే, వంకాయలు ఎన్ని కనపడితే ఇప్పటికి మగ్గిపోతే ఏం కనపడదు. మనం మూత పెట్టుకుందాం మళ్ళీ. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారు అయిపోయింది. ఇప్పుడు మనం వంకాయ మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా మగ్గిపోయాక మనం మజ్జిగ ఇందులో వేసేసుకోవచ్చు అన్నమాట. వంకాయ మజ్జిగ పులుసు కూడా బాగుంటుంది, బెండకాయ మజ్జిగ పులుసు. ఇది అయిపోయాక మజ్జిగ ఇందులో తాలింపు ఆ మజ్జిగ ఇందులో వేసేసుకోవడం. కొంచెం కారం పచ్చిమిర్చి అన్నీ ఎక్కువ వేసుకోవాలన్నమాట. కొబ్బరి ఉంటే వంకాయ కొబ్బరి కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు చూస్తాను. చాలా బాగుందండి. కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇది మనం పక్కన పెట్టేసుకుని ఒక నిమిషం మజ్జిగ పులుసు తాలింపు వేసుకుందాం.
ఇది పక్కన పెట్టేసుకున్నాను. వంకాయ అయిపోయింది, వంకాయ వేపుడు అయిపోయింది. ఇలా ముద్దలా వస్తుంది అన్నమాట. ఒక ఉల్లిపాయ వేసుకుంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసి మజ్జిగ చారుకి గిన్నె పెడుతున్నాను, మూత పెట్టుకున్నాను. దీంట్లో కొన్ని వడియాలు వేపుదాం అనుకుంటున్నాను నేను. కొన్ని పిండి వడియాలు వేపుతానండి, కొన్ని వేపుతాను. నూనె కాగనండి, పిండి వడియాలు వేపుతామండి. నూనె బాగా కాగిన తర్వాత మనం కొన్ని పిండి వడియాలు వేపుకుందామండి. కొన్ని వేస్తున్నాను, కొన్ని వేస్తున్నాను. స్టీల్ గిన్నె గురించి కాగినట్టుగా అనిపిస్తుంది. వేద్దామండి. వేపేసుకుని తీసుకుందాం. మజ్జిగ చారులో నంచుకోవడానికి కావాలి కదా మనకి. కొంచెం నిన్న మటన్ చేసాను, మటన్ ఉంది కదండి, అనిల్ తిండి ఇవేమి తింట తింటాడు కానీ నీసు ఉండాలి. కొంచెం మటన్ ఉందండి వాడికి. మాకు పెరుగు వేసుకుని తినే కన్నా మజ్జిగ చారు వేసుకుని ఇష్టం అన్నమాట. ఎక్కువ మజ్జిగ చారు చేస్తాను నేను. మనం వడియాలు తీసేసుకుంటాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చల్లగా ఉందండి. సాయంత్రం ఏమైనా స్నాక్స్ చేసుకుంటే బాగుంటాయి, మిరప బజ్జీలు కానీ ఏదైనా. మీకు కుదిరితే ఈవినింగ్ చల్ల చల్లగా ఉంది, ఏదైనా బజ్జీలు లాంటిది వేసుకోవచ్చు.
నీకు వంకాయ కూరే నాన్న బాబు, మనకి ఎక్కదు వంకాయ కూర. వడియాలు తింటావా? బాగున్నాయా? అది వంకాయ ఎప్పుడు నువ్వు ఫ్రిడ్జ్లో కూర తీసేసుకో. ఇదిగోండి పిండి వడియాలు వేసేస్తున్నాను. కొన్ని వేపుతాను ఉండు, నేను స్టవ్ కాలుతుంది వేసుకో. ఈ వడియాలు కూడా మా ఫ్రెండ్ ఇచ్చిందండి. అలా కొన్ని కొన్ని వేపుకుంటున్నాను అన్నమాట. మనం ఇప్పుడు ఇవి కూడా తీసేసుకున్నాను. కొన్ని వేపేస్తాను. వేపిన కానించి తినేస్తారు, అన్నంలోకి ఉండవు. అనిలు పట్టుకెళ్ళి పెడితే నాకు. ఇవి కూడా మనం తీసేసుకున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి వేసేస్తాను, ఇంకా అయిపోతుంది. ఇవి ఎందుకండి అయిపోయింది. అవే మళ్ళీ మా మా అమ్మాయికి కొన్ని ఇచ్చాను అన్నమాట. మనం వడియాలు పచ్చళ్ళు అన్నీ ఇచ్చింది మా ఫ్రెండ్ పిఠాపురం అన్నమాట అండి. ఇవ్వండి పోపు వేసాను, పోపు వేసాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు కూడా మనం వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ కూడా ఎక్కువ వేస్తానండి మజ్జిగ చారులో నేను. మగ్గుతుంది ఉల్లిపాయ. ఇందులో కొంచెం మనం కొంచెం మజ్జిగలో ఉప్పు వేసాను, కొంచెం మెత్తబడుతుంది ఉల్లిపాయ. కొంచెం పసుపు కూడా వేసాను. లేకు నాన్నబాబు నువ్వు ఇక్కడ కూడేస్తాను. వడియాలన్నీ ఏపు తినేస్తున్నావు, ఇంక అన్నంలో ఏం తింటావు? ఉల్లిపాయ బాగా మగ్గనిద్దామండి. పెద్ద బాగా మగ్గక్కర్లొద్దు మజ్జిచారుకి. ఇదిగోండి మగ్గుతుంది. కొంచెం పసుపు వేసాను కదండి. ఈ పసుపు ఇది బాగా మగ్గాక మనం మజ్జిగ ఇందులో వేసేసుకుంటే ఈరోజైతే వంకాయ వేపుడి, మజ్జిగ చారు, వడియాలు.
కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయ కొంచెంసేపు మగ్గనిద్దాం. కొంచెం కరివేపాకు కూడా మళ్ళీ వేస్తున్నాను. బాగా వేడి ఎక్కువైపోయి బాగా మగ్గిపోయాయి. గుర్తు వచ్చేస్తుంది. ఇదిగోండి మగ్గిపోయింది. మనం ఇప్పుడు ఇందులో మజ్జిగ వేసేసుకుందాం. చూసారా, ఇదిగోండి చక్కగా మజ్జిగ వేసేసాను. గుంటగట్టు పెట్టుకుందాం. తర్వాత మజ్జిగ చారు అయిపోయింది. చూసారా, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మనం అన్నంలో కలుపుకుని తినేటప్పుడు చక్కగా ఉంటుంది. ఓ నేను ఇప్పుడు ఒకసారి ఉప్పు చూస్తాను. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్ అయితే వేడి వేడి అన్నం. ఇదిగోండి చల్లగా ఉన్నా కూడా మజ్జిగ చారు పెట్టాను. చూసారా, ఉల్లిపాయలు ఎక్కేసి మేమైతే టూ డేస్కి త్రీ డేస్కి అలా పెట్టుకుంటాం. ఇదిగోండి వడియాలు అయిపోయాను. ఇదిగోండి వంకాయ వేపుడి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది వంకాయ వేపుడు అన్నమాట. ఈరోజు మా లంచ్ ప్రిపేర్ అయితే ఇది ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.